అందరికీ నమస్కారం. మనమందరం మాట్లాడే భాష తెలుగు భాష. అయితే ఈ భాష ఎప్పుడు పుట్టింది, ఎలా పుట్టింది, తెలుగు అనే పేరు ఎక్కడి నుంచి వచ్చింది? ఈ వీడియోలో తెలుగు భాష జన్మ కథను సులభంగా తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఒక చిన్న ప్రశ్న, అసలు భాష అంటే ఏమిటి? మన భావాలను, ఆలోచనలను మాటల ద్వారా వ్యక్తపరిచే సాధనమే ఈ భాష. మన దేశంలో చాలా భాషలున్నాయి. వాటిలో ఒక గొప్ప భాష తెలుగు. అసలు తెలుగు భాష ఎప్పుడు పుట్టిందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. తెలుగు భాష ఒక రోజుల్లో పుట్టలేదు. ఇది వేల సంవత్సరాల క్రితం నెమ్మదిగా అభివృద్ధి చెందిన భాష. పండితుల అభిప్రాయం ప్రకారం తెలుగు భాషకు కనీసం రెండు వేల సంవత్సరాల చరిత్ర ఉంది. కొన్ని ఆధారాలైతే రెండు వేల ఐదు వందల సంవత్సరాల చరిత్ర ఉందని కూడా చెబుతున్నాయి. తెలుగు ఏ భాష కుటుంబానికి చెందినది? తెలుగు భాష ద్రావిడ భాషల కుటుంబానికి చెందినది. ద్రావిడ భాషలు అంటే తెలుగు, తమిళం, కన్నడ, మలయాళం. ఈ భాషలన్నీ సంస్కృతం కంటే పాతవి అని చరిత్ర చెబుతుంది. తెలుగు భాషకు ఆధారాలేవి? తెలుగు భాష ఉన్నదని ఎలా తెలుసు? అయితే ఇవి శాసనాల ద్వారా, ప్రాచీన శాసనాల ద్వారా, అలాగే భట్టిప్రోలు శాసనం, అమరావతి శాసనాల ద్వారా మనకు ఆధారాలు లభిస్తాయి. ఈ ఆధారాలు క్రీస్తు పూర్వం కాలానికి చెందినవి. ఇవన్నీ తెలుగు పదాలతో రాయబడ్డాయి. ఇవి తెలుగు ప్రాచీనతకు బలమైన ఆధారాలు. తెలుగు భాషలో మొట్టమొదటి తెలుగు రచన ఇది. తెలుగు సాహిత్యంలో మొదటి గొప్ప రచన నన్నయ్య భట్టారకుడు రచించిన ఆంధ్ర మహాభారతం. ఇది పదకొండవ శతాబ్దంలో రాయబడింది. నన్నయ్యను తెలుగు భాష ఆదికవి అని అంటారు. రాజులు మరియు తెలుగు అభివృద్ధి. తెలుగు అభివృద్ధికి చాలామంది రాజులు సహాయం చేశారు. ముఖ్యంగా శాతవాహనులు, కాకతీయులు, విజయనగర పాలకులు. వీళ్ళ కాలంలో సాహిత్యం, కవులు, గ్రంథాలు, తెలుగు భాష మరింత బలపడింది. ఎందుకు తెలుగును ఇటాలియన్ ఆఫ్ the east అంటారు?
తెలుగు భాషలో మధురమైన పదాలు, సంగీతం లాంటి ఉచ్చారణ ఉండడం వలన ఆంగ్లం వాళ్ళు తెలుగును ఇటాలియన్ ఆఫ్ the east అని పిలిచేవారు. మన తెలుగు భాష వేల సంవత్సరాల చరిత్ర కలిగిన గొప్ప సంస్కృతి గల భాష. మనం తెలుగు భాష గురించి ఇప్పుడు నేర్చుకున్నాం కదా, అందులో కొన్ని ముఖ్యమైన విషయాలు. తెలుగు భాషకు కనీసం రెండు వేల సంవత్సరాల చరిత్ర ఉంది. తెలుగు భాష ద్రావిడ భాషల కుటుంబానికి చెందినది. ద్రావిడ భాషలు అంటే తెలుగు, తమిళం, కన్నడ, మలయాళం. తెలుగు భాష ఉన్నదని శాసనాల ద్వారా మనకు తెలుసు. ప్రాచీన శాసనాలు భట్టిప్రోలు శాసనం, అమరావతి శాసనాలు. ఇవి క్రీస్తు పూర్వం కాలానికి చెందినవి. తెలుగు సాహిత్యంలో మొదటి గొప్ప రచన నన్నయ్య భట్టారకుడు రచించిన ఆంధ్ర మహాభారతం. ఇది పదకొండవ శతాబ్దంలో రాయబడింది. నన్నయ్యను తెలుగు ఆదికవి అంటారు. తెలుగును ఇటాలియన్ ఆఫ్ the east అంటారు. ఎందుకంటే తెలుగులో మధురమైన పదాలు, సంగీతం లాంటివి ఉచ్చారణ ఉండడం వల్ల ఆంగ్లం వాళ్ళు తెలుగును ఇటాలియన్ ఆఫ్ the east అని పిలుస్తారు. తెలుగులో మాట్లాడడం గర్వంగా భావిద్దాం. తెలుగును కాపాడుకుందాం. జై తెలుగు.